ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు ys sharmila మీడియా సమావేశంలో మాట్లాడారు. నూట పద్నాలుగు అసెంబ్లీ, ఐదు ఎంపీ స్థానాలకి అభ్యర్థుల పేర్లు ఖరారు చేస్తూ కమిటీ ఆమోదం తెలియచేసిందన్నారు. ఏదైతే అధికార పార్టీ పెన్షన్ల విషయంలో జాప్యం చేస్తుందని, పెన్షన్లు పంపిణీ చేయడానికి పది రోజుల గడువు ఏంటని చెప్పేసి ప్రశ్నించారు. పెన్షన్లని త్వరగా పంపిణీ చేయాలని, లేని పక్షంలో ఆందోళన చేపడతామని అన్నారు. వెంటనే ఎలక్షన్ కమిషన్ ఈ విషయంలో చొరవ తీసుకొని పెన్షన్లని అధికార పార్టీ త్వరగా పంపిణీ అయ్యే విధంగా చూడాలని కోరారు.
నూట పద్నాలుగు మంది ఎమ్మెల్యే క్యాండిడేట్ల పేర్లను, ఐదు మంది ఎంపీ క్యాండిడేట్ల పేర్లను అప్రూవ్ చేయడం జరిగింది. ఈ లిస్టుని రేపు బయట పెట్టే అవకాశాలు ఉన్నాయి. మిగతావి కూడా త్వరలోనే వారం రోజుల లోపలే మిగతా లిస్టు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయం పక్కన పెడితే ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము వాలంటీర్ల ద్వారా కాకుండా ప్రభుత్వ యంత్రాంగం ద్వారా పెన్షన్ల పంపిణీ చేయాలి అని ఈసీ ఆదేశించడం జరిగింది. కానీ ఆంధ్ర ప్రభుత్వానికి సహకారం అందిస్తూ అధికారులు పెన్షన్ పంపిణీలు చేసే విషయంలో కావాలనే జాప్యం చేస్తే అది ప్రతిపక్ష పార్టీలకు హాని చేస్తుంది, వైసీపీకి మేలు చేస్తుంది. కాబట్టి దీంట్లో ఒక కుట్ర కోణం ఉంది అని కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తుంది. నేను సిఎస్ గారితో మాట్లాడడం జరిగింది కాంగ్రెస్ పార్టీ చీఫ్ తరపున, కాంగ్రెస్ పార్టీ చీఫ్గా. సిఎస్ గారు చెప్పిన విషయము, మూడో తేదీన మొదలు పెడతాం పంపిణీ, ఆ పైన వారం రోజులు అందాజుగా పడుతుంది పంపిణీ చేయడానికి అన్నారు. అంటే పెన్షన్ అందుకోవడానికి పది రోజులు వేచి ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది భావ్యమేనా అని సిఎస్ గారిని ప్రశ్నిస్తున్నాం. ప్రభుత్వానికి మేలు చేయడం కాకపోతే ఇది ఏమిటి అని అడుగుతున్నాం. Election commission direct benefit transfer D B T కింద పంపిణీలు చేయమని ఆదేశిస్తే మరి డీబీటీ ద్వారా ఎందుకు చేయటం లేదు అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది.
కావాలనే వృద్ధుల్ని, వికలాంగుల్ని ఇబ్బందులకు గురిచేసి ఒకవేళ వైసీపీ ప్రభుత్వం లేకపోతే రేపొద్దున ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయనేటువంటి భ్రమని కలిగించడానికే పెన్షన్ల పంపిణీ విషయంలో జాప్యం చేస్తుందని చెప్పేసి ys sharmila ప్రశ్నించారు.
అసలు డిజిటల్ పేమెంట్స్ ద్వారా, ఆన్లైన్ ద్వారా ఒక రోజులో పంపిణీ చేయగలిగినప్పుడు మీరు పది రోజులు టైం పడుతుంది అని ఎందుకు చెప్తున్నట్టు? ప్రభుత్వానికి మేలు చేయడం, వైసీపీ పార్టీకి మేలు చేయడానికి కాకపోతే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ సీరియస్గా డిమాండ్ చేస్తుంది పంపిణీల పం పెన్షన్ పంపిణీల విషయంలో సిఎస్ గారు చొరవ తీసుకోవాలి, డీబీటీ ద్వారా వెంటనే పంపిణీలు చేయాలి. లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఎక్కడికక్కడ ఆందోళనలు కూడా దిగుతుంది అని హెచ్చరిస్తున్నాం.